లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా లూకా సువార్త 6వ అధ్యాయము 21వ వచనాన్ని చూసుకుందాం. ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తి పరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు వారు తన శిష్యులతో మాట్లాడుతూ, మీరు నాకు సాక్షులుగా నిలబడ్డారు, మీరు నన్ను వెంబడిస్తున్నారు, నా నిమిత్తమై మీరు శ్రమ పడుతున్నారు, మీరు కొన్నిసార్లు ఆకలి కొని ఉన్నారు, కొన్నిసార్లు మీరు బీదలుగా ఉన్నారు, కొన్ని సందర్భాల్లో ఏమీ లేని స్థితిలో ఉన్నారు, నా నిమిత్తం ఈ పేదరికాన్ని మీరు అనుభవిస్తున్నారు. అయినా సరే నా యందు విశ్వాసం మీరు విడిచిపెట్టట్లేదు. కాబట్టి ఇప్పుడు ఆకలి కొనిచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. నా నిమిత్తము శ్రమలు అనుభవిస్తున్నావా? యేసుక్రీస్తు నిమిత్తము నువ్వు బాధలు అనుభవిస్తున్నావా? నిందలు పడుతున్నావా? నువ్వు ఏడుస్తున్నావా? దేవుని సేవలో ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నావా? ఆకలి దప్పులు కలిగి ఉన్నావా? యేసుక్రీస్తు నమ్ముకున్నందుకు మీ ఇంట్లో వాళ్ళే నిన్ను చిన్న చూపుగా మాట్లాడుతున్నారా? సమాజంలో నీకు విలువ లేదా? ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావేమో, తర్వాత నవ్వుతావు. ఇప్పుడు నువ్వు ఆకలిగొని ఉన్నావేమో, తర్వాత నువ్వు తృప్తిపరచబడతావు. దేవుడు నిన్ను దీవిస్తాడు. రాబో కాలంలో నీకు మేలు కలుగుతుంది. ప్రస్తుత శ్రమలను నీ ఓర్పుతో సహనంతో సహిస్తే ఈ లోకంలో నీకు కలిగిన శ్రమకు నూరంతల బహుమానము ప్రభు నిత్య జీవంలో కూడా నీకు ఇవ్వగలడు. ఆ లోకంలో నీవు దేవునితో సంతోషంగా ముందుకు సాగగలవు. మరి ఈ లోకంలో శ్రమ పడువారు దేవుని నిమిత్తము శ్రమ పడువారు ధన్యులు. హల్లెలూయా. దేవుని నిమిత్తమై, ఆయన రాజ్యం నిమిత్తమై ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు. ప్రభు సేవలో ప్రభు యొక్క సాక్షి నిలబడ్డందుకు ఏడ్చుచున్న వారు ధన్యులు. వారికి మంచి సంతోషము, ఆనందము ఉన్నది. అనేకమైన ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి. ఈ లోకంలో శ్రమపడిన వారికి దేవుని యొక్క కృప తోడుగా ఉంటుంది. దేవుని యొక్క ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. నిత్య జీవం కూడా ఉంటుంది. అందులో దేవుని యొక్క బహుమానం కూడా ఉంటుంది. దేవుడు వారిని దీవిస్తాడు. హల్లెలూయా. మరి అటు కృపకు పాత్రులగునట్లు ఏమండి, మరి ఇప్పుడు కష్టాల్లో నేను ఏం చేయాలండి? ఇప్పుడు ఎన్నో శ్రమలు ఉన్నాయండి, ఎన్నో బాధలు ఉన్నాయండి. ప్రభువు నమ్ముకున్నందుకు కష్టాల్లో నేను బాధల్లో కుమిలిపోతున్నానండి. ఈ సమయంలో నీవు ప్రార్థన చేయాలి. ఓర్పు సహనం కలిగి ఉండాలి. తొందరపాటును తీసే ప్రభువా అని అడగాలి. నీవు ఓర్పుతో సహనంతో నీ పరిస్థితులను జయించగలవు కదండి. శ్రమ దినమైన కృంగినెడల నీవు చేతగాని వాని వగుదు అని సామెతల గ్రంథంలో ఉన్నట్లు, నీవు శ్రమల్లో కష్టాల్లో ఉన్నప్పుడు, నిందలు అవమానాలు ప్రభు నిమిత్తమై అనుభవిస్తున్నప్పుడు ఓర్పు సహనం కలిగి ఉండాలి.
రేపు మంచి రోజులు రాబోతున్నాయి కదండి. భవిష్యత్తులో మేలు కలగబోతుంది. ప్రస్తుత కాలమున్న శ్రమలు ఎల్లకాలము ఉండవు. ఆమేన్. రాబో దినాల్లో మేలు కలుగుతుందన్న నిరీక్షణతో మనం ఉండగలిగితే దేవుడు తప్పకుండా మనల్ని దర్శిస్తాడు. హల్లెలూయా, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీ నిమిత్తమై శ్రమ పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ నిమిత్తమై ఆకలి దప్పులు కలిగిన వారిని జ్ఞాపకం చేసుకోండి. నీ సేవలో వాడబడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నిన్ను నమ్ముకొని నిందలు అనుభవిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారిని దర్శించండి, సహాయం చేయండి. వారి నోటి నిండా నవ్వునివ్వండి, వారి కన్నీటిని తుడవండి. మంచి భవిష్యత్తును వారికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801822777. God bless you.